Hi masters, SVPMC DIGITAL స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. ముందుగా మన అందరి గురువైన ఆ జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రి మేడం గారికి హృదయపూర్వక అనంత కోటి ప్రణామాలు తెలియజేసుకుందాం మాస్టర్స్. SVPMC DIGITAL ప్రేక్షకులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుందాము. అలాగే మనకి ఆణిముత్యాలు అనే ఈ SVPMC డిజిటల్లో ఆణిముత్యాలు అనే సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది మాస్టర్స్. ధ్యానం చేసి ఆ ధ్యాన వెలుగులను సంతరించుకున్న వారి యొక్క అనుభవాలని మనం ఇప్పుడు తీసుకోవడం జరుగుతోంది. ఈ SVPMC DIGITAL ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మాస్టర్స్. ఈ అనుభవ సారాంశాన్ని అందించడానికి మనకి ఈ రోజు వెంకట అప్పారావు గారు గాజువాక విశాఖపట్నం నుంచి వస్తున్నారు. వారిని మనం సాదరంగా ఆహ్వానించుకుందాం మాస్టర్స్. ఈ SVPMC DIGITAL Saraswati వేదిక మీదకి సాదరంగా వెంకట అప్పారావు గారిని స్వాగతం పలుకుదాము. Welcome sir, welcome. నమస్తే సార్, నమస్తే.
నమస్తే మేడం, నమస్తే మేడం.
నమస్తే సార్. మాట్లాడండి సార్, కంటిన్యూ చేయండి.
నమస్తే మేడం. మన విశ్వగురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. అలాగే పత్రిజీ మేడంకి నా ఆత్మ ప్రణామాలు. అలాగే పత్రిజీ సార్ పిల్లలకి కూడా నా ఆత్మ ప్రణామాలు. మేము ధ్యానంలో రాకముందు అంతా నాకే కావాలి, పక్కోళ్ళకి అనవసరం, ఏదొచ్చినా నాకే కావాలని మనసు దురబుద్ధితో ఉండేవాడిని. అలాగే మా ఆవిడ్ని కూడా ఎప్పుడు హింసించి ఉండేవాడిని. తనకి ఎప్పుడు కూడా నన్ను పెళ్లి చేసుకుని కానించి మనశ్శాంతి అన్నది కొరువైనట్టు, కానీ అది నాకు తెలిసేది కాదు. నేను ఎప్పుడు కూడా నా ఇష్టము, నేను ఎలాగుండాలి, నా అంటే నా రూపు ఎలాగుండాలో నేను చూసుకుంటాను తప్ప పక్క వాళ్ళు ఎలాగుంటే నాకు అనవసరం అనే పద్ధతిలో నడిచాను, అనే భ్రమతో నడిచాను. అలా ఒకరోజు మా మిస్సెస్ నెల రోజులు తను నాకు తెలియకుండా తను ధ్యాన స్థితిలో కూర్చొని ఒక మేడం దగ్గరికి వెళ్ళి ధ్యానం చేస్తూ అలా చేసేది. నేను వ్యాపారం చేసి మధ్యాహ్నం భోజనానికి వచ్చేటప్పటికి అంతా చక్కబెట్టి సైలెన్స్ అయిపోయింది. అయితే ఒకరోజు ఏం చేసిందంటే తను ఇంటి పక్కల అందరినీ పిలిచి ధ్యానంలో మా ఇంట్లో ఒక రూమ్ లో ధ్యానంలో కూర్చోబెట్టింది. కూర్చోబెట్టేటప్పటికి నేను ఆ రోజు నా వ్యాపారం కొద్ది బేగ అయిపోయింది, కొంత తొందరగా నేను ఇంటికి రావడం జరిగింది.
ఇంటికి వస్తేప్పటికి అప్పటికి ఏమైందంటే వెంటనే వీళ్ళందరూ ఏంటి ఇలా కూర్చున్నారు ఏంటి అని ఆలోచనతోని నేను కూడా అలసిపోయి వచ్చాను. అది కూడా వాళ్ళతో పాటు నిమిషం కూర్చుందామని నేను కూడా వాళ్ళు ఎలా కూర్చున్నారు అంటే ఆ చేతిలో వేలల్లో వేల పెట్టి మఠం వేసుకొని రెండు కళ్ళు మూసుకొని కూర్చున్నారు. ఆహా, అయితే వీళ్ళు ఇదొక గ్యాస్ ట్రబుల్ పోవడానికి కూర్చున్నారు అని అనుకొని అయితే ఏదో ఇలా కూర్చుందాం వాళ్ళ పక్కన అని నేను వెళ్ళి మా ఆవిడ పక్కన కూర్చున్నాను. ఇలా కూర్చున్న ఒక 5 నిమిషాలకి నా పైన ఒక పెద్ద మర్రి చెట్టు వచ్చింది. ఆ పెద్ద మర్రి చెట్టు ఎప్పుడైతే వచ్చిందో నన్ను తుల్లిపడి, ఏంటి నా పైన మర్రి చెట్టు వచ్చింది, మా ఇంట్లో మర్రి చెట్టు రావడం ఏంటని లెగిసి అవతల రూమ్ లోకి వెళ్ళిపోయాను. అది నా ఫస్ట్ అనుభవం. కానీ నాకు అది అనుభవం అని నాకు తెలీదు. ఎందుకంటే అప్పటికి నేను ధ్యాన స్థితిలో లేను. మేము వచ్చింది 2019 11వ నెల 5వ తారీఖుని ధ్యానానికి స్టార్టింగ్. అంటే అదే రోజు నా పైన మర్రి చెట్టు రావడం. అలాగే మా ఆవిడ లెగిసి వచ్చి నా దగ్గరికి వచ్చి, ఏటండి ఇలాగో ఇదేంటి టెన్షన్ అయిపోతున్నారు అనేసి తను ఎక్కడ కొట్టేస్తున్నానో తన భయపడిపోయింది. నేను ఇదేంటో నాకేదో వచ్చిందని నేను లోపల భయం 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 బాధలతో నేను లోపల ఉన్నాను. తర్వాత తీరా చూసేటప్పటికి ఇలాగా మీరు చేసేది ఏంటని నేను అడిగేటప్పటికి, ఇలాగండి మెడిటేషన్ చేస్తున్నాం, ధ్యానం చేస్తున్నాం, ఇలాగ వేలల్లో వేల పెట్టి మఠం వేసుకొని కూర్చొని రెండు కళ్ళు మూసుకొని శ్వాసని గమనించడమే అని చెప్తేప్పటికి అదేమీ నాకు తెలియకుండా కూర్చున్నాను. నా పైన మర్రి చెట్టు వచ్చి వాలింది అంతప్పటికి మేము నెల రోజులు పెట్టి చేస్తున్నామండి, ఒక్క అనుభవం రాలేదు. అసలు మీరు ఇలా కూర్చున్న 5 నిమిషాల్లోనే మీకు ఒక మంచి అనుభవం వచ్చింది, ఇదేంటండి అని తను షాకులో ఉండిపోయింది. అంటే మీరు అంటే గత జన్మలో కూడా మీరు ధ్యానమూర్తులు అయి ఉంటారు అని నాకు చెప్పడం జరిగింది మా ఆవిడ. సరే అలాగే అయిపోయింది. నేను మర్నాడు మళ్ళీ మామూలుగా ఒక వారం రోజులు పోయిన వ్యాపారం రోజు చేస్తుంటే ఒక వారం రోజులు పోయిన తర్వాత ఇంట్లో ఇంకా గొడవలు, చికాకులు, ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు దెబ్బలాడుకోవడం, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. జరుగుతూ ఉంటే ఒక మా ఇంటి పక్కల అన్నారు, బాబు ఎవరికైనా ఒకరు చూపించుకో, ఏటి అలా ఇంట్లో దెబ్బలాట బయట కనబడిపోతుంది అని తను చెప్తేప్పటికి నేను వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహ స్వామి ఈ ఆటో నగర్లో ఒక మాత మీదకి రావడం జరుగుతుంది ప్రతి ఆదివారం కూడా. అయితే ఆ రోజు నేను ఆ మాత దగ్గరికి వెళ్ళి, చాలా మంది వచ్చారు భక్తులు, అక్కడ కూర్చున్నాను. కూర్చుంటే ఆ మాత ఏం చెప్పిందంటే, బాబు నీకు చికాకులు చాలా ఎక్కువ ఉన్నాయి, నువ్వు వెంకటేశ్వర స్వామి గుడికి 11 రూపాయలు ముడుపు కట్టి తల నిండా స్నానం చేసి తడి బట్టలతో ఆ స్వామివారి దర్శనం చేసుకోమని ఆ మాట ఆ మేడం చెప్పారు నాకు.
చెప్తేప్పటికి అయితే ఇంటికి వచ్చి నేను మా ఆవిడతో చెప్పాను. ఎప్పుడు లక్షవారం చెప్పాను, ఇలాగా నేను పలానా దగ్గరికి వెళ్ళాను, ఆ మేడము లక్ష్మీనరసింహస్వామి గుడికి వెళ్ళమన్నది, మరి అయితే శనివారం బయలుదేరదాం, 11 రూపాయలు ముడుపు కట్టి అని చెప్పాను. నేను వచ్చిన రోజే ఒక పసుపు గుడ్డకి 11 రూపాయలు ముడుపు కట్టి ఇంట్లో బీరువాలో పెట్టాం. పెట్టిన తర్వాత సరే శుక్రవారం 9 గంటలకి 9:30కు పడుకున్నాం. 11 గంటలకి ఒక ఇద్దరు మాస్టర్లు నా దగ్గరకు వచ్చి లిగమ్మ లిగమ్మ అని లేపుతున్నారు. లిగమ్మ లిగమ్మ లేపితే నాకు ఎందుకు అని నాకు తెలియలేదు, కానీ ఏటి ఇలేటి నన్ను లేపుతూ లేచి చూస్తే ఎవరు లేరు. కానీ మళ్ళా పడుకున్నాను. పడుకుంటే మళ్ళా వచ్చి లిగమ్మ లెగిసి ధ్యానం చెయ్యి, నువ్వు లెగిసి ధ్యానం చెయ్యి అని చెప్తుంటారు. లెగిసి ధ్యానం చేయమంటప్పటికి నేను లెగిసి ఏదో అయితే మాస్టర్లు ఎందుకో చెప్తుంటారు, ఏముంది కూర్చోవడం అని పడుకోవడం ఒకటే కదా అనేసి నేను అదే మంచం మీద ధ్యానంలో కూర్చున్నాను. రాత్రి 11 గంటలకు కూర్చుంటే మా ఆవిడ లెగిసి వాష్రూమ్కి లెగిసి ఏంటి ఇప్పుడు కూర్చున్నావు అని అడిగింది. లేదు నాకు మాస్టర్లు వచ్చి ధ్యానంలో కూర్చోమన్నారు అని అంటే నేను దానికి అలా తిట్టుకొని కూర్చుంది, ఏంటి నువ్వు ఇలాగుంటావేటి అలాగనేసి. ఎప్పుడైతే అలాగన్నదో నేను వెంటనే ఇంకా మా మేడం ఏం చేసిందంటే ఒక్కసారి తిట్టుకొని కూర్చుంది, ఎందుకు అలా నువ్వు ధ్యానంలో కూర్చుంటే పడుకో పడుకో, నాకు ఇష్టం లేదు అని మాస్టర్లు ఎందుకు చెప్పారో అని అలాగా కళ్ళు మూసుకొని కూర్చున్నాను. 11 గంటలకు కూర్చున్నాను. తెల్లవారుజాము 4 గంటలకి ఇద్దరు మాస్టర్లు వైట్ బట్టలతోని చాలా పొడవుగా ఉండి, ఎంతంటే మినిమం 8 అడుగులు పొడవు ఉంటారు. 8 అడుగులు పొడవున్న మాస్టర్లు వచ్చి వెంటనే నన్ను, నువ్వు లక్ష్మీ నరసింహస్వామిని చూస్తానన్నావు కదా, రా చూపిస్తానని వాళ్ళిద్దరు మాస్టర్లు నన్ను తీసుకెళ్ళడం స్టార్ట్ చేశారు. ఇద్దరు మాస్టర్లు తీసుకెళ్తేప్పటికి వెంటనే నేను ఏం చేశానంటే, వాళ్ళు నన్ను అలా కొంచెం దూరం తీసుకెళ్తోటికి కిందంతా బురద, బురదలోంచి తీసుకుని వెళ్ళారు. బురదలోంచి తీసుకుని వెళ్ళి, ఏటి మాస్టరు నన్ను బురదలోంచి తీసుకెళ్తున్నారు ఏంటంటే, మరి స్వామివారు ఆసామాసాలుగా కనపడతారు అనుకున్నావరా అనేసి నన్ను దెబ్బలాడి అలా తీసుకెళ్తూ ఉంటే, అలా తీసుకెళ్తూ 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 ఆ లోతుకి వెళ్ళిపోతున్నాం. లోతుకి వెళ్ళిపోతూ సరే లోతు చాలా లోతు, ఇంకా నేను మునిగిపోతున్నాను మాస్టర్ గారు, నేను మునిగిపోతున్నాను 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 అంటే, మరి స్వామివారు కనబడాలంటే అంత ఓపిక ఉండాలమ్మా, నువ్వు రావా వస్తావా రావా అంటే వస్తాను మాస్టర్ గారు వస్తాను మాస్టర్ గారు అలాగనేసి నన్ను తీసుకెళ్ళడం స్టార్ట్ చేశారు. సరే లోతు తీసుకెళ్ళిపోయారు. ఇంకా మునిగిపోయిన పుల్లిగా మునిగిపోయి కిలోమీటర్న్నర దూరం నన్ను తీసుకెళ్ళిపోయారు. కిలోమీటర్ దూరం తీసుకెళ్ళిపోయిన తర్వాత, మాస్టర్ గారు ఇంత లోతు నీటిలోంచి వెళ్తున్నాం, స్వామివారు ఎక్కడున్నారంటే రా చూపిస్తాను, రా చూపిస్తాను అనేసి చెయ్యెట్టి పొడవున చూపించారు. అదిగో స్వామివారిని చూడనేసి. ఇంకేటి ఆ స్వామివారు లక్ష్మీ నరసింహస్వామి, పొడ మీద ఏమో లక్ష్మీదేవి, బంగారు కాంతులతోనే అన్ని ఒరిజినల్ స్వామి నాకు ఆ నీటిలోను దర్శనమిప్పించారు ఆ మాస్టర్స్. అది నా రెండో అనుభవం. ఇంకా ఆ స్వామివారిని చూసి వచ్చేలాగా మళ్ళా తీసుకొచ్చి నన్ను ఎలా తిరగా ఎక్కడైతే ఉన్నారో అదే ఒట్టిని వాళ్ళు ఆ మాస్టర్లు నన్ను నిలబెడేటప్పటికి నా ఒళ్ళంతా నీరు కారేసి నేను వేసుకున్న బట్టలు రెండు తడిసిపోయాయి. లెగిచి చూస్తోడికి బట్టలు తడిసిపోయాయి. మా ఆవిడని లేపి లెగిచి చూడు చూడు నా బట్టలు తడిసిపోయాయి, నా బట్టలు తడిసిపోయాయి, నాకు ఇది ఒక మంచి అనుభవం వచ్చింది అనేసి చెప్తేప్పటికి ఆ రాత్రి అంతా మేము నిద్రపో మేలుకొనే ఉన్నాం. అది నా రెండో అనుభవం. అంత అద్భుతమైన అనుభవం వచ్చింది. 2000లో మా అందరం ఒక 20 మందిని మేడ మీద చేసుకోవడం స్టార్ట్ చేస్తాం. అందరం చేస్తున్నాం. మూడో అనుభవం, నువ్వు అమ్మ పిరమిడ్ కడతావు అని ఒక మాస్టర్ వచ్చి నాకు ఒక పిలుపునిచ్చారు. కానీ ఎవరి దగ్గర కూడా ఒక డొనేషన్ అందు ఒక్క రూపాయి తీసుకోకుండా నువ్వు అమ్మ పిరమిడ్ కడతావంటే, అమ్మ పిరమిడ్ అప్పుడే ఆ మాస్టర్ నాకు ఆ అమ్మ పిరమిడ్ అనే వాక్యాన్ని నాకు రిలీజ్ చేశారు. అమ్మ పిరమిడ్ కడతావు అని ఎవరిని ఒక రూపాయి అడగకుండా మీ ఫ్యామిలీ వాళ్ళే కడతారు అని ఆ పిలుపునిచ్చారు మాస్టర్ గారు. అలాగా ఇచ్చిన క్షణం నేను ఇది నా మూడో అనుభవం. మా ఆవిడాలు చెప్తోడికి వాళ్ళు నమ్మడానికి ఇష్టపడలేదు. ఇంకా ఆపు, నువ్వు ప్రతిదీ అనుభవం అనుభవం అని వస్తున్నావు, అమ్మ పిరమిడ్ కట్టాలంటే మేడ మీద కట్టాలనే సరే కనీసం 30,000 దాకా అవుతాయి, ఇంకా నీకు అనుభవం వచ్చింది ఇంకా అని వాళ్ళు నమ్మడానికి ఇష్టపడలేదు. అది నాకు వచ్చిన అనుభవం. మా అన్నయ్య గారి పాప నిలబెట్టి అమ్మ పిరమిడ్ కట్టింది. అది మూడో అనుభవం. నెక్స్ట్ అనుభవం, మా అమ్మ పత్రి సార్ గారు వచ్చి మీరందరూ బెంగళూరు రావాలి, అమ్మ పిరమిడోలు కూడా మీరు బెంగళూరు రావాలి అనేసి మమ్మల్ని ఆహ్వానించారు. మా అందరమే బెంగళూరు వెళ్ళి అక్కడ కూర్చొని కింద నుంచి మొక్కల కింద నుంచి మంచి లైటింగు, ప్రకృతి చూడచక్కన ప్రకృతి, అబ్బబ్బా ఎంత అద్భుతంగా ఉందని అక్కడికి వెళ్ళి చూస్తే పత్రిజీ సార్ గారు లోపల నుంచి వస్తున్నారు. అతను చూసేటప్పటికి అతను మాకు ఎంత పట్టలేనంత ఆనందం. అది ఓ ధ్యానంలోనే, అది 2 గంటలు ధ్యానం చేసేటప్పటికి ఆ అనుభవం, నాలుగో అనుభవం ఆ రకంగా వచ్చింది. ఇంకా అక్కడి నుంచి ధ్యానం అంటే ఎంత అద్భుతమైందో, ధ్యానం అంటే ఎంత అద్భుతమైందో ఇంట్లో మా ఆవిడ్ని గొడవాడటం కానీ అలాంటి విషయాలు ఏమీ పట్టించుకోలేదు.
అవన్నీ 2000 దాకా అయ్యాయి. తర్వాత నెక్స్ట్ అనుభవం, ముందు రోజు ఏమొచ్చిందంటే ధ్యానంలో చేసి పడుకుంటే, నువ్వు ఈ రోజు ఒక మంచి మాస్టర్ని కలవబోతున్నావు అని నాకు ఒక మంచి సందేశం వచ్చింది. నేను మంచి మాస్టర్ని కలవబోతున్నా, నువ్వు అనుకుంటున్నావు కదా భయ్యా ఒక మంచి మాస్టర్ని కలాలని, ఆ మాస్టర్ని రేపే కలుస్తావు అని వస్తే నేను ఎవరికి చెప్పలేదు, మనసులో ఉండిపోయాను. ఇది అయిన తర్వాత చెప్పొచ్చు ఎలాగనేసి. మా పక్కింటి మా చెల్లి ఒక మేడం దగ్గరికి వెళ్ళాలి అన్నయ్య వస్తావంటే బండి ఎట్టుకొని వెళ్ళి ఆ మేడం దగ్గరికి వెళ్ళాను. ఆ మేడమే జయ మేడము. అది నా ఐదో అనుభవం. ఆ మేడం చూసిన తర్వాత నాకేమనిపించలేదు. తర్వాత తెలిసింది నాకు మాస్టర్ని పరిచయం చేస్తానన్న ఆ మేడం ఈ మేడం అలాగనేసి. ఆ మేడం వచ్చిన తర్వాత మా ఇంట్లో అన్నీ కూడా అద్భుతమైన విజయాలే, అన్ని విజయాలే. నా ఆరో అనుభవం, పత్రిజీ గురువు గారిని ఎలాగుంటారంటే ఫోటోలు చూడడం తప్ప మనిషిని బయటనప్పుడు చూడలేదు. ఆ ముందు రోజు నైటు నువ్వు ఈ రోజు నువ్వు అనుకున్న మాస్టర్ని నువ్వు కలుస్తున్నావు అని నాకు ఒక పిలిపిచ్చారు మాస్టర్ గారు. హాస్టల్స్ మాస్టర్ వచ్చి నాకు ఆ పిలుపు ఇవ్వడం జరిగింది. వెంటనే నేను ఎవరో అనుకున్నాను కానీ పత్రిజీ సార్ గురువు గారిని కలుస్తాను అన్న ఆలోచన నాకు తెలియలేదు. సరే, మా గీతా సత్యవతి అక్క వదిన అవుతుంది నాకు, గీతా సత్యవతి మేడము మాకు ఫోన్ చేసి ఈరోజు పెందుర్తి శివాలయం దగ్గర పిరమిడ్ కడుతున్నాము, పత్రిజీ సార్ వస్తున్నారు, మీరు రావాలని నన్ను మా మిస్సెస్ని అడిగితే అప్పటికి మా మిస్సెస్కి నాకు మాటలు లేవు, ఇద్దరికీ మాటలు లేవు. తనతో చెప్పకుండా నేను ఉదయాన్నే నా ఆతృతి, ఎందుకంటే పత్రిజీ సార్ని కలవబోతున్నాననే ఆనందంతో ముందు రోజు నైట్ అంతా నిద్రపోకుండా అటు ఇటు తిరుగుతూ ఉండి తెల్లవారు 5 గంటలకే స్నానం చేసి నేను పెందుర్తి వెళ్ళడం జరిగింది. పెందుర్తి వెళ్ళగానే ఆ మేడము, మా సత్యవతి మేడము, భలేగొచ్చావు మరిది, ధ్యానంలోకి రావనుకున్నావు, భలేగొచ్చావు భలేగొచ్చావు పొంగిపోయి అక్కడ ఉన్నవన్నీ తయారు చేసి పెడితే నేనే ధ్యానులందరికీ వండి పెడతాను అని ఆతృతి మీద అందరికీ అక్కడ వచ్చిన మాస్టర్లకి మేడంలందరికీ నేను వండడం స్టార్ట్ చేశాను. అలాగే వండి ఉంతోడికి సాయంత్రం పావు తక్కువ 6 గంటలకి పత్రిజీ సార్ గారు రావడం జరిగింది. సరే, అతను ఎలా కారులో దిగుతుండగా నేనేం చేశానంటే నాకు తెలీదు, నమస్కారం ఎక్కడ అంటే కాలుకి అందరికీ పెద్దలకి అందరికీ కాలుకి దండం పెడతారు కదండి. నేను గబాలు వెళ్ళి పత్రి సార్ రెండు కాలుకి దండం పెడతాడికి నడుము మీద ఒకే ఒక దెబ్బ కొట్టారు. ఒక దెబ్బ కొడుతప్పటికి నా ఒళ్ళంతా కూడా ఏదో అనుకో రకమైన అంటే ఎన్నో నొప్పులతో ఉన్న బాడీతో ఉన్న ఈ నొప్పులన్నీ కూడా పటే పెంచలు అయిపోయినట్టు కనపడదు ఆ క్షణం.
అంటే అతని చేతిలోను అంత పవర్ఫుల్ ఉందన్నమాట. ఎప్పుడైతే నేను ఆ సారు నన్ను కొడితప్పటికి నేను మైకం కమ్మినట్టు ఆ క్షణం అయిపోయాను. సరే, అందరు లోపలికి వచ్చారు, సెకండ్ ఇచ్చారు. సారు ఎంతో అద్భుతమైన మంచి మెసేజ్ ఇచ్చారు. ఆ మెసేజ్ నేను ఇంకా పట్టరానంత ఆనందం అయిపోయింది. మా మేడం ఏం చేసింది, సార్ కారులోకి ఎక్కితప్పుడు చేసి కాలుకి నమస్కారం పెడతాడు. మా మేడం నాకు దెబ్బ కొట్టారు. దెబ్బ కొట్టిన క్షణమే నా దగ్గరకు వచ్చి పలకరించడం స్టార్ట్ చేసింది. 2021లో జరిగింది. 2021లో. అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మా మేడం మా ఇద్దరి మధ్యలో ఏ గొడవ వల లేకుండా ప్రశాంతంగా ధ్యానం జరుగుతూ ఎంతో మందిని ధ్యానమూర్తులు తయారు చేసాం మా టీవీఎన్ కాలనీలో గాజువాక. అలాగా మా మేడము సప్తాహాలని పెట్టి అందరినీ కూడా ఎంతో మందిని ఇంకా ధ్యానులుగా తయారు చేసి అందరికీ కూడా మంచి ప్రసాదాన్ని పంచిపెడుతూ ఇప్పటికీ ఉంది. ఇంకా కొత్త కొత్త అనుభవాలు, కొత్త కొత్త ఆలోచనలు, ఇంకా మారాలి, ఇంకా మారాలి, ఇంకా మారాలి అన్న ఆలోచనలు, ఎవరిని చూసినా సరే తనలో నేను కనపడుతూ, వాళ్ళు ఎదిగినా సరే నేను ఎదిగానని ఆనందపడుతూ ఈరోజు ఎంతో హ్యాపీగా మేము జీవిస్తున్నాం. ఇదంతా కూడా మా జయలక్ష్మి మేడం మాకు పెట్టిన ఒక వరం, జయ మేడం పెట్టిన వరం మాకు. ఇంకో మంచి అనుభవం, మన వినాయక చవితి రోజు ఇంట్లో వినాయకుడిని పెట్టడానికి మా మేడము ముందు రోజు చెప్పింది వినాయకుని పెడదామనేసి. అయితే నాకు వినాయకుని మీరు పెట్టొద్దు, మీలోనే నేనున్నాను, మీరు వినాయకుని పెట్టొద్దు అని మనకి ఒక మాస్టర్ పిలుపునిచ్చారు. అది నేను చెప్తేప్పటికి ఓకే నీ ఇష్టం, నువ్వేం చెప్తే అది చేద్దాం అనేసి మేము వినాయకుని పెట్టలేదు. ఆ రోజు సాయంత్రం పూట ఈ చుట్టుపక్కల ఉన్న వినాయకులన్నీ చూడటానికి మేము బయలుదేరుతాం. బయలుదేరు అనుకునేటప్పటికి ఆ స్వామివారు నన్ను నువ్వు ఇక్కడే ఉండాలి, నువ్వు ధ్యానం చెయ్యని నన్ను కూర్చోబెట్టి ధ్యానంలో కూర్చోబెడితే ఆ స్వామివారు వచ్చి నా మీద అక్షంతలో వేయడం జరిగింది. ఇది అద్భుతమైన మెసేజ్. ఎంత అద్భుతమైన మెసేజ్ అంటే స్వామివారి దగ్గరికి వెళ్ళి మన చేతులతో మనమే అక్షంతలు వేసుకుంటాం, కానీ స్వామివారు నాకు అక్షంతలు వేయడం వల్ల నాకు పట్టరైనంత ఆనందం కలిగి అది మినిమము ఆ అక్టోబర్ ఆగస్ట్ నెల అంతా కూడా నేను మర్చిపోలేకపోయాను. నవంబర్ నెల అంతా కూడా స్వామివారు నాకు ఎంత అంటే నేను చేసిన ధ్యానానికి ఆ స్వామివారికి ఎంత ఇష్టపడ్డాను. అలాగే మా జయ మేడంది కూడా వినాయక పిరమిడి.
నాకు అందెల్లే పిలుపునొచ్చింది. ఆ మేడం ఏం చెప్తే మేము అదే చేయడం జరిగింది. అది ఆ వినాయక స్వామికి నచ్చి వినాయక చవితి రోజే నాకు అక్షింతలు వేయడం ఆ స్వామివారి చేతులతో ఎంతో అద్భుతంగా నాకు పట్టలేనంత ఆనందం కలిగింది. అలాగే కడ్తాలు వెళ్ళే ముందు నేను ఏదైనా ఒక సేవ చేయాలి, ఒక సేవ చేయాలి అని నా మైండ్లో మనసులో వారం రోజులు పెట్టి దేవేస్తుంది. అంటే ఏదో ఒక సేవ చేయాలి, ఏదో ఒక సేవ చేయాలి అనే ఆలోచనతో ఉంటే మేడము ఫోన్ చేశారు. ఇగో నువ్వు పిరమిడ్లు తయారు చేస్తున్నాం కట్టాలకి, వచ్చి పెయింట్ అది ఏమి వేస్తారని అడిగి, మేడం నేను కూడా అదే ఎదురు చూస్తున్నాను మేడం, నేను వస్తాను, నేను వచ్చి అక్కడికి పెయింట్ వేస్తాను అనేసి నేను డ్యూటీ చేసుకుంటూ మేడం ఇంటికి వెళ్ళి ఆ పిరమిడ్లకి పెయింట్ వేయడం జరిగింది. సరే ఆ మేడం ఏం చేశారంటే పెయింట్ వేయడం స్టార్ట్ చేస్తే నన్ను నా చేతిలో ఒక్క రూపాయి లేకపోయినా నన్ను కట్టాలో తన సొంత డబ్బులతో తీసుకుని వెళ్ళారు. 10 రోజులు నన్ను అక్కడ ఎంతో ఆనందాన్ని వ్యక్తపరిచారు. నాకు ఏదంటే నేను అనుకోలేనిది నాకు జరిగింది. నేను అనుకోలేదు ఈ సంవత్సరం కట్టాలు వెళ్తాననేసి, ఎందుకంటే రిజర్వేషన్ చేయించుకోలేదు, చేతిలో డబ్బులు కూడా అంత ఎక్కువ లేవు. ఆ టైంలో మేడము నువ్వు రావాలి, నువ్వు రావాలని నాకు రిజర్వేషన్ చేయించి నన్ను తీసుకెళ్ళి ఎంతో కన్న తల్లిదండ్రులాగా చూసుకొని తిరిగి మళ్ళా రిటర్న్ మేము వైజాగ్ వచ్చాం. వైజాగ్ వచ్చిన తర్వాత నేను ఎంతో నాకు ఎంత ఆనందం, ఎంత అనుభూతి, ఎంత అదృష్టం నాకు కట్టాలు వెళ్ళొచ్చిన తర్వాత తెలిసింది. కట్టాలు వెళ్ళొచ్చిన తర్వాత నా లైఫే మారిపోయింది. ఎంత అద్భుతమైన లైఫ్ అంటే చెప్పుకోలేనంత ఆనంద స్థితిలో నేను ఇప్పుడు జీవిస్తున్నాను. ఎంత అద్భుతంగో, ఎంత ఆనందంగో అదంతా కూడా నాకు ఆ ఆస్ట్రల్స్ మాస్టర్స్, ఆ ఏంజిల్స్ మాస్టర్స్, పత్రిజీ గారు ఆ కట్టాల్లో వాళ్ళు ఆ రూపాన్ని నాకు కనబడి ప్రతి అడుగడుక్కి కూడా నువ్వు ఇలాగ నడాలి, నువ్వు ఇలాగ నడాలి, నువ్వు ఇలాగ తిరగాలి, నువ్వు ఇలాగ చేయాలి, నువ్వు ఇలాగ ఉండాలి అని నాకు ఎంతో బోధించారు. నేను ఆ రూపాన్ని నేను తిరుగుతూ చేయడం వల్ల ఇక్కడికి వచ్చిన వెంటనే నా లైఫ్ మారిపోయింది. అంత అద్భుతమైన అనుభవాలు నేను ఈ ధ్యాన స్థితికి వచ్చిన తర్వాతే ఇలాగ మనుషులు ఈ రకంగా ప్రవర్తించాలి, ఈ రకంగా ఉండాలి, ఈ రకంగా జీవించాలి అని ఆ ధ్యానానికి వచ్చిన తర్వాత ఆ పత్రిజీ సార్ చెప్పిన ప్రతి వాక్యం కూడా పిఎంసి పిరమిడ్లో, పిఎంసి ఛానల్లో చూడడం జరిగింది. అలాగ నడుచుకుంటూ ఎంతో ఈ కాలనీలో చిన్న గుర్తింపు ఉండేది ధ్యానం రాకముందు. ధ్యానం వచ్చిన తర్వాత అందరూ కూడా రోడ్డెక్కితే సారు, రోడ్డెక్కితే సారు, స్కూల్ పిల్లలు సారు, అంత పేరు ప్రతిష్టలు ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత నాకు కలిగాయి. ప్రతిరోజు మా ఇంట్లో పండగే, ప్రతిరోజు కూడా. అంత అద్భుతంగా మేము జీవిస్తున్నాం. అదంతా మాకు జయ మేడము పత్రి సార్ ఇచ్చిన ఒక వరం. మాకు పాత టీవీ ఉండేది. పాత టీవీ ఎవరికైనా ఇచ్చేసి కొత్త టీవీ కొనుక్కుందాం అనేసి మేము అనుకున్నాం. కానీ కొత్త టీవీ కొనాలంటే డబ్బులు ఉండాలి కదా. ఇప్పుడు పాత టీవీ ఎవరికి ఇచ్చేస్తుంటే పాత టీవీ అమ్మితే కొత్త టీవీ వస్తుంది అన్న ఆలోచనతో నేనుంటే, మా ఆవిడ ఏం చేసిందంటే, లేదు ఈ టీవీని ఎవరికైనా ఫ్రీగా ఇచ్చేద్దాం అని అంటేప్పటికి నాకు మనసు ఒప్పుకోలేదు. ఫ్రీగా ఇవ్వడం ఏంటి, టీవీ రన్నింగ్ లో మంచి బాగుంది, ఇలాంటి టీవీ ఫ్రీగా ఇచ్చేస్తే మళ్ళీ అలాంటి టీవీ మనం తెచ్చుకోగలమా, చేయగలమా అంటే, లేదు నాకు ఫ్రీగా ఇమ్మని మాస్టర్ గారు వచ్చి పిలిపించారు, నేను ఫ్రీగా ఇచ్చేస్తాను అంతే. తన మాటకి నేను వ్యతిరేకించలేకపోయాను. ఎందుకంటే ఒక రౌడీలాగా ఉన్న నన్ను ఒక మహానుభావుల్లా తయారు చేసినందుకు తన మాటకి గౌరవం ఇవ్వాలని, అయితే నీకు నచ్చినట్టు చెయ్యమ్మా అని నేను చెప్పడం జరిగింది. చెప్తే అది ఎవరికిద్దాం ఎవరికిద్దాం అంటే, మా అత్తగారు ఊర్లో ఒక చాలా ఇబ్బంది పడుతున్న ఫ్యామిలీ, ఒక ముసలి వాళ్ళు అనమాట. తను ఎంతో మంచి మనసు తనకుంది. అలాంటి వాళ్ళకి టీవీ ఇద్దామనేసి మా ఆవిడ చెప్తేప్పటికి అయితే ఓకేని ఆ టీవీతో ఉన్న టేబుల్ కూడా రెండు కూడా ఆటో మీద ఇక్కడ.
మొత్తం వెళ్ళిపోయారక్క సార్.
సరే, ఓకే. ఇప్పటి వరకు మనము అద్భుతమైన అప్పారావు గారి యొక్క జ్ఞానాన్ని అందుకున్నాము. వారికి హృదయపూర్వక అనంతకోటి ప్రణామాలు తెలియజేసుకుందాం మాస్టర్స్. అలాగే మన అందరి గురువైన ఆ జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు చేసుకుందాము. ఆయన యొక్క దివ్య చైతన్యంతో, దివ్య ఆశీస్సులతో నడుస్తున్న ఈ SVPMC DIGITALని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి మాస్టర్స్. SVPMC DIGITAL ప్రేక్షకులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుందాం masters. Thank you, thank you, thank you masters. Thank you.